యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భువిలో. యేసయ్యతో స్నేహం.
దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మా యొక్క శుభాభివందనాల్ని తెలియజేస్తున్నాం. ఈరోజు బైబిల్ చరిత్రను మనం తెలుసుకుందాం. యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనంలో యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని రాయబడ్డది. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 45వ వచనంలో ఇద్దరు ఆదాములను గూర్చి వ్రాయబడ్డది. మొదటి ఆదాము, కడపటి ఆదాము. సో మొదటి ఆదాము నుండి కడపటి ఆదాం వరకు, అనగా ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ చరిత్ర ఈరోజు మనము నేర్చుకుందాం. మొదటి ఆదాం, ఇతడు భూమి నుండి వచ్చినవాడు. రెండవ ఆదాము పరలోకము నుండి వచ్చినవాడు అని మొదటి కొరింథీ 15వ అధ్యాయము 45వ వచనంలో మనం చూసాం. ఇప్పుడు ఆదాము నుండి వారి జనరేషన్ను మనం చూద్దాం. నెంబర్ 1, మొట్టమొదటిగా దేవుడు ఆదామును సృష్టించాడు. ఆదామును సృష్టించిన తర్వాత అక్కడి నుండే మానవుని యొక్క నిర్మాణం ప్రారంభించబడ్డది. అందుకే ఆదాముకు ఒక ప్రత్యేకత ఉంది. ఆదాము ఇద్దరు కుమారుని కన్నాడు. మొదటి కుమారుడు కయీను, రెండో కుమారుడు హేబెలు. కయీను శపించబడ్డాడు, హేబెలు చంపివేయబడ్డాడు. ఇప్పుడు శాపగ్రస్తుల నుండి ఆశీర్వదింపబడినవాడు రావడానికి వీలేదు. అందువలన దేవుడు ఆదామును జ్ఞాపకం చేసుకొని అతనికి మూడో కొడుకుగా షేతును ఇచ్చాడు. షేతు ఆదాము యొక్క స్వరూపం. షేతు హానోకును కన్నాడు, హానోకు మెతూషెలను కన్నాడు.
మెతుషెల నోవాహును కన్నాడు. నోవాహు ముగ్గురు కుమారుని కంటాడు, షేము, హాము, యాపెతు. ఇందులో షేము దీవించబడ్డాడు. షేము నాహోరును కంటాడు. నాహోరు తేరాహును కంటాడు. తేరాహు అబ్రహామును కంటాడు. అబ్రహాము ఇద్దరు కుమారుని కంటాడు, ఇస్మాయేలు, అలాగే వాగ్దాన పుత్రుడు ఇసాక్. ఇసాకు దీవించబడతాడు. ఇసాకు ఇద్దరు కుమారుని కంటాడు, ఏశావు, యాకోబు. ఏశావు రిజెక్ట్, యాకోబు. యాకోబు ఇజ్రాయెల్గా మార్చబడతాడు. యాకోబు 13 మంది కుమారుని, 13 మంది పిల్లల్ని కంటాడు. అందులో 12 మంది కొడుకులు, ఒక బిడ్డ. ఈ 12 మంది కుమారులే 12 గోత్రాలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇందులో యోసేపు మరి తన సహోదరులు పగబట్టి తన్ని ఒక ఇస్మాయిలుడికి అమ్మేస్తారు. ఇస్మాయిలుడు అతన్ని ఐగుప్తు దేశంలోకి తీసుకెళ్ళి అక్కడ అమ్మేస్తాడు. యోసేపు ఆ స్థలంలో ఒక బానిసగా వెళ్ళి అంచెలంచెలుగా అతడు దీవించబడుతూ ఉంటాడు. చివరిగా చూస్తే చుట్టూ దేశాలకి ఆహారం ఇచ్చే వ్యక్తిగా లేదా ఆహార మంత్రిగా తను కనిపిస్తాడు. అదే సమయంలో కనానుకు దాదాపు 13 విధమైన కరువులు వచ్చాయి. కనాను దేశము పాలు తేనెలు ప్రవహించు దేశమైనప్పటికీ దొంగల వలన, దోపిడీల వలన కనాను కరువుకు గురైంది. ఆ సమయంలో యాకోబు యొక్క కుమారులు 11 మంది ఆహారం కొరకు ఐగుప్తు దేశానికి రావడం, యోసేపు వారిని గుర్తుపట్టడం, దాని తర్వాత యాకోబు కడుపున పుట్టిన వారు మొత్తం 70 మంది ఐగుప్తు దేశానికి వస్తారు.
గోషాను అనే స్థలంలో వారు నివాసాన్ని ఏర్పరచుకుంటారు. యోసేపు కాలంలో ఉన్న ఫరో చాలా మంచివాడు. అందువలన ఇజ్రాయేల్ ప్రజలకి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి వారు అక్కడ ఉండడానికి అన్ని వసతులను ఏర్పాటు చేశారు. దాని తర్వాత మరి ఐగుప్తు ఫరో చనిపోయిన తర్వాత మరొక ఫరో రాజ్యంలోకి వస్తాడు. ఆయన కొంచెము ప్రవర్తన కఠినంగా ఉంటుంది. ఇజ్రాయేల్ ప్రజల మీద చిన్న చూపు చూస్తాడు. వారిని అనేక విధమైన శ్రమల పాలు చేస్తాడు. మీరు నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనాన్ని చదివితే, వారు ఆ వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుస్తూ కన్నీరు కారుస్తూ వారు ప్రభు దగ్గర మొరపెట్టుకుంటారు. ప్రభు వారి మొరలను ఆలకించి ఐగుప్తు దేశములో నుండి మరలా పాలు తేనెలు ప్రవహించు దేశమైన కానానుకు వారిని నడిపించుట కొరకై దేవుడు మోషేను ఏర్పరచుకుంటాడు. మోషే నాయకత్వంలో ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఐగుప్తు అని బానిసపు ఇల్లు నుండి విడిపించబడి ఎర్ర సముద్రం మూలంగా వారు కనాను దేశానికి ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఐగుప్తు అనగా పాపమునకు సాదృశ్యం, దాసత్వానికి సాదృశ్యం. వారు ఐగుప్తును విడిచిపెట్టారు, కానీ ఐగుప్తు వారిని విడిచిపెట్టలేదు. ఎర్ర సముద్రం యుద్ధకు వచ్చారు. వెనుకకు చూసేసరికి ఐగుప్తీయులు, ఫరో సైనికులు వెంటబడుతూ ఉన్నారు. ముందు చూస్తే సముద్రము, వెనుక చూస్తే శత్రు సమూహం. మోషే ద్వారా దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు. ఆరిన నేల మీద వారు నడుస్తూ ఉన్నారు. ఈ ఎర్ర సముద్రం అనేది బాప్టిసానికి సాదృశ్యం. కుడి ఎడమల నీళ్లు, కింద నీరు, పైన మేఘం, ముంచడం బాప్టిసానికి సాదృశ్యం. దాని తర్వాత వారు సీనాయి పర్వతం యొద్దకు చేరుకున్నారు. అక్కడ దేవుడు అగ్నితో వారి మధ్యలోకి దిగొచ్చాడు. సీనాయి పర్వతము పరిశుద్ధాత్మ అభిషేకానికి సాదృశ్యం. దాని తర్వాత వారు మారాకు చేరుకుంటారు. మారా ఒక చేదైన అనుభవం. అది దైవిక ఆరోగ్యానికి, దైవిక స్వస్థతకు సాదృశ్యంగా కనిపిస్తుంది. దాని తర్వాత వారు అరణ్యంలోకి వస్తారు. అరణ్యము అనేది విశ్వాస జీవితానికి సాదృశ్యం. పంటలు పండవు, వారు దేవుని మీద మాత్రమే ఆనుకొని జీవించవలసిన పరిస్థితి. దాని తర్వాత కానానుకు చేరుటకు ముందు యెరికోను కూడా వారు జయించారు. తర్వాత కానాన్లో చేరారు. మోషే కొంతవరకు వారిని నడిపిస్తాడు. దాని తర్వాత యెహోషువ వస్తాడు. యెహోషువ కొంతవరకు వారిని నడిపిస్తాడు. దాని తర్వాత దేవుడు వారికి 13 మంది న్యాయాధిపతులను ఇస్తాడు. అందులో చివరి న్యాయాధిపతి సమూయేలు. సమూయేలు దగ్గరికి ఒక దినాన ఇజ్రాయేల్ ప్రజలందరూ వచ్చి వారేం చెప్తారంటే, అయ్యా, నీ పిల్లలు నీలాంటి వారు కాదు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు మీరు చూస్తే, ప్రజలు సమూయేలు దగ్గర అంటున్నారు, నీ పిల్లలు నీలాంటి వారు కాదయ్యా, వారు లంచాలను తీసుకొని కేసుల్ని తారుమారు చేస్తున్నారు కనుక మాకు సర్వలోక మర్యాద చొప్పున ఒక రాజు కావాలి అని అడుగుతారు. ఇది మీరు న్యాయాధిపతుల గ్రంథము చివరి అధ్యాయము చివరి వచనంలో చూడొచ్చు. అప్పుడు దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకి ఒక రాజును ఏర్పాటు చేస్తాడు. ఎందుకంటే ప్రజలు మాకు రాజు కావాలని కోరుకుంటారు. ఆ రాజు పేరు సౌలు. ఇతడు ఇజ్రాయేల్కి మొట్టమొదటి రాజు. తాను దాదాపు 40 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. దాని తర్వాత దావీదును దేవుడు రాజుగా ఎన్నుకుంటాడు. అతడు కూడా 40 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఆయన తర్వాత తన కుమారుడైన సొలొమోను రాజ్యంలోకి వస్తాడు. ఆయన కూడా 40 సంవత్సరాలు. సౌలు 40, దావీదు 40, సొలొమోను 40, మొత్తం 120 సంవత్సరాలు. ఈ 120 సంవత్సరాలు 12 గోత్రాలను ఐక్యంగా పరిపాలిస్తారు. దీన్ని యునైటెడ్ కింగ్డమ్ అంటారు, ఐక్య రాజ్య పరిపాలన. దాని తర్వాత సొలొమోను రాజు ఒక ఇల్లు కట్టాలి, ఒక మందిరము కట్టాలి, రెండు ఆలోచనలు కలిగి ఉంటాడు. మొట్టమొదటిగా దేవుని మందిరాన్ని కట్టాలని ఇజ్రాయెల్ ప్రజల మీద విపరీతంగా పన్నులు విధిస్తాడు. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 38వ వచనం.
మొదటి రాజుల గ్రంథము 7వ అధ్యాయం మొదటి వాక్యం. ఈ రెండు వచనాలు మీరు చూస్తే 7 సంవత్సరాలు మందిరాన్ని కడతాడు. మందిరాన్ని కట్టినప్పుడు జనులు చాలా సంతోషిస్తుంటారు. అయితే తన అంతఃపురాన్ని మాత్రం 13 సంవత్సరాలు కట్టుకుంటాడు. 7 + 13 20 సంవత్సరాలు. ఈ 20 సంవత్సరాలు సొలొమోను రాజు ప్రజల మీద భయంకరమైన పన్నులు విధించి ఓడలు నిర్మించి ఇథియోపియా వరకు వ్యాపారం చేయిస్తూ ఉంటాడు. అయితే 20 సంవత్సరాలు ప్రజల్ని పిండి పిప్పి చేస్తాడు. తర్వాత సొలొమోను రాజు చనిపోతాడు. తర్వాత తన కుమారుడైన రెహబాము రాజ్యంలోకి వస్తాడు. మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనంలో మీరు చూస్తే, రెహబాము రాజ్యంలోకి వచ్చినప్పుడు ఇజ్రాయేల్ నుండి కొంతమంది పెద్దలు రాజు దగ్గరికి వచ్చి వారి బాధల్ని విన్నవించుకుంటారు. అయ్యా, తమరి నాన్నగారు 20 సంవత్సరాలు విపరీతమైన పన్నులు పెంచి ప్రజలు బాగా ఇబ్బంది పెట్టాడు. మీరు పన్నులు గనక తీసేసినట్లయితే మీ రాజ్యం సజావుగా ముందుకు సాగుతుంది. కనుక మీరు పెద్ద మనసు చేసుకొని పన్నులు తీసేయండి చాలు అని విన్నవించుకుంటారు. అప్పుడు ఈ రెహబాం రాజు అంటాడు, సరే నేను ఆలోచన చేసి ఒక 3 రోజుల్లో మీకు ఏ విషయమని చెప్తాను, మీరు వెళ్ళండి, నేను కబురు చేసినప్పుడు వద్దులేనని వాళ్ళు పంపించేస్తాడు. తర్వాత కొంతమంది యవనస్తుల్ని పిలుస్తాడు. పిలిచి ఇట్లా మరి ఆ ఊరు పెద్దలు, ఇజ్రాయెల్ నుంచి కొంతమంది పెద్దలు వచ్చారు, ఈ విధంగా వారు వారి మొరను నాకు తెలియజేశారు, మరి ఏం చేద్దాం? యవనస్తులు ఏమంటారంటే, అయ్యా డబ్బు అనేది చాలా ప్రాముఖ్యం, డబ్బు లేకపోతే మనం ఆయుధాలు కొనలేము, శత్రులు దండెత్తి వచ్చినట్లయితే మనకు డబ్బు అనేది చాలా ప్రాముఖ్యం అని వారు కొన్ని సలహాలు ఇచ్చినప్పుడు ఈ సొలొమోను కుమారుడైన రెహబాముకు యవనస్తుల ఆలోచన సరైందిగా కనిపిస్తుంది. అప్పుడు 3 రోజుల తర్వాత ఇజ్రాయేల్ పెద్దలందరూ కూడా వచ్చి, అయ్యా మరి మేము మా మొరను మీకు తెలియజేశాము, మీరేం చెప్తారు అని అంటే ఆయన అంటాడు, మా తండ్రి కొరడాలతో మిమ్మల్ని కొట్టాడు, నేను దానికి ముళ్ళు పెట్టి కొడతా, నా తండ్రి యొక్క నడుము కంటే నా చిటికెన వేలే భారంగా ఉంటుంది అని దురుసుగా ప్రవర్తిస్తుంటే వాళ్ళు అనుకుంటారు, గొర్రెను తినేటోడు పోతే బర్రెను తినేటోడు వచ్చాడు అని ఒక సామెత.
అని వాళ్ళు చాలా బాధతో వెళ్ళిపోతారు. ఈ లోపల యెరోబాము అని ఒక వ్యక్తి వస్తాడు. సొలొమోను కాలంలో చిన్న సమస్యతో అతడు ఐగుప్తు దేశానికి వెళ్ళిపోతాడు. సొలొమోను రాజు చనిపోగానే ఈ రెహబాము పంచన పడుకొని తన సైడ్ అయి అతను పిఏగా ఉంటాడు. రెహబాము రాజుకు పిఏగా ఉంటాడు, అంటే గవర్నర్. అయితే అతను ఏం చేస్తాడంటే, వారందరూ బాధతో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెడుగా మాట్లాడి, అంటే రెహబాము రాజు గురించి చెడుగా మాట్లాడి 10 గోత్రాలైన ఇజ్రాయేల్ ప్రజల్ని తీసుకొని వారిని దూర దేశానికి తీసుకెళ్తాడు. దాను అనే ప్రాంతానికి తీసుకొని వెళ్ళి అక్కడ తను వారికి రాజుగా ఉంటాడు. ఇప్పుడు యెరూషలేములో రెండే రెండు గోత్రాలు ఉంటాయి. ఈ రెండు గోత్రాలని రెహబాము రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. అయితే ఇజ్రాయేలుకు 7 ప్రాముఖ్యమైన పండుగలు ఉంటాయి. అందులో పెంతెకోస్తు పండుగ చాలా ప్రాముఖ్యమైనది. ఈ పండుగకి దేశ నలుమూలలు ఎక్కడున్నా కూడా వాళ్ళందరూ తప్పకుండా రావాలి. ఆ సమయంలో యెరోబాము ఏం చేస్తాడంటే, ఈ 10 గోత్రాలు యెరూషలేముకి వెళ్తే నా రాజ్యం పోతుందని చెప్పేసి వారందరినీ కూడా ఏం చేస్తాడంటే విగ్రహారాధికులుగా మారుస్తాడు. వారిని మిమ్మల్ని ఐగుప్తుని తీసుకొచ్చింది ఇదే అని చెప్పేసి వాళ్ళు విగ్రహారాధికులు చేస్తారు. దాని తర్వాత ఈ రెండు గోత్రాలు వారు కూడా దేవునికి దుఃఖాన్ని కలగజేసిన సందర్భంలో దేవుడు ఆ రెండు గోత్రాలని నెబుకద్నెజరు రాజు చేతికి అప్పగిస్తాడు. ఇప్పుడు 10 గోత్రాలని ఇజ్రాయేల్ని దేవుడు అష్షూరులకు అప్పగించినప్పుడు అష్షూరులు ఏం చేస్తారంటే వారిని బంధించి తీసుకుని వెళ్తుంటారు. దారిలో వాళ్ళని చనిపోతే ఆ గొలుసులు సంఖ్యలు విప్పి అక్కడ వదిలేస్తారు. భూస్థాపన కూడా వేయరు, అలా వదిలేసి వెళ్ళిపోతుంటారు. అందులో ఇజ్రాయెల్లో అందమైన పిల్లలతో వారు పాపం చేసి పిల్లలు కంటారు. వారే సమరయులు. 10 గోత్రాలైన ఇజ్రాయేలులు ప్లస్ అష్షూరులు is equal to సమరయులు. గుర్రము ప్లస్ గాడిద is equal to కంచెర గాడిద అంటారు. అలాగనే ఈ సమరయులు అనేది వారి ద్వారానే వస్తారు. దాని తర్వాత ఈ రెండు గోత్రాలైన ఈ ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు నెబుకద్నెజరు చేతికి అప్పగిస్తాడు. ఈ నెబుకద్నెజరు చాలా జ్ఞానం గలవాడు. అందుకే అందులో నుండి కొంతమందిని చాలా హుషారుగా, తెలివిగా, జ్ఞానంగా ఉన్న వారిని ఏరుతాడు. ఏరుకొని వారికి మంచి విద్యా బుద్ధులు చెప్పిస్తూ ఉంటాడు. వారే షెడ్రెక్, మెషక్, అబేద్నెగో. వారిని రాజు సంస్థానంలో ఉంచుకుంటాడు. ఇప్పుడు చూడండి, ఈ 10 గోత్రాలను దాదాపుగా 21 మంది రాజులు ఏలుబడి చేస్తారు. వారిని గురించి ఇజ్రాయేల్ రాజులు అని రాయబడ్డారు. ఈ రెండు గోత్రాలని ఈ రెండు గోత్రాలని, సారీ, ఈ రెండు గోత్రాలని 21 మంది రాజులు ఏలుబడి చేస్తారు. 10 గోత్రాలని 19 మంది రాజులు ఏలుబడి చేస్తారు. అందుకే ఈ రెండు గోత్రాలను ఏలుబడి చేసిన రాజులను గూర్చి యూదా రాజులు అని రాయబడ్డది. దాని తర్వాత ఈ నెబుకద్నెజర్ రాజు యెరూషలేము మీదకి వచ్చి దాదాపు 3 పర్యాయములు దండయాత్ర చేసి ఆ స్వర్ణ దేవాలయానికి నిప్పు పెట్టి ఆ బంగారం కాలి భూమిలోకి వెళ్తే నాగళ్ళతో దున్నించి ఆ బంగారం తీసుకొని ఇజ్రాయెల్ ప్రజలందరినీ తీసుకొని వెళ్ళిపోతాడు. వారిని బందీలుగా ఉంచుతాడు 70 సంవత్సరాలు. ఆ సంవత్సరంలోనే నెబుకద్నెజరు రాజు ఒక కలగంటాడు. ఆ కల మన అందరికీ తెలుసు. తల బంగారము, దాని తర్వాత వెండి వస్తుంది. వెండి అనగా కోరెషు రాజు. ఈ విధంగా ఆ దర్శనాన్ని గురించి, ఆ కలను గురించి అనేకమైన విషయాలు మనం నేర్చుకోవాల్సి ఉంది. దాన్ని పార్ట్ 2లో మనం నేర్చుకుందాం. అందరి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, మరి దినమున బైబిల్ చరిత్రలో మొదటి భాగాన్ని మేము నేర్చుకోవడానికి మీరు కృప చూపినందుకు కొరకు స్తోత్రం. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.
యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భువిలో.